కబ్జాలకు గురవుతున్న పంటకాలవలు పరిరక్షించండి. వ్యవసాయ కార్మిక సంఘం అధికారులు వినపం కాకినాడ జిల్లా పిఠాపురం, రైతుకి నీరు పుష్కలంగా అందినరోజునే పంటలు పుష్కలంగా పండిస్తారు నీరు అందకపోతే పంటలు కరువుతుంది మరి నీరు ధారాళంగా మారాలంటే కాలవలు బాగుండాలి ఆటంకాలు కప్పడుతుంటే నీరుపారడం కష్టమవుతుంది కదా ఈ విషయం కబ్జాదారులు పట్టనిఅఃశం కదా కాలువలా ఖాళీస్థలమా అని చూడకుండా అక్రమాలకు పాల్పడి కాలుమీద కట్టడాలు పట్టిస్తుంటే డ్రై అండ్ వేస్ట్ వాటర్ బయటికి పోయి మార్గాలు కరువవుతున్నాయి మరి సంబంధిత అధికారు ఏం చేస్తున్నారు పిర్యాదులు చేస్తే మొక్కుబడికి చర్యలు చేపడుతున్నారు పూర్తి స్థాయిలో అక్రమాణాలు ఆపలేకపోతున్నారు పరిపాలన సాగించే మున్సిపల్ ఆఫీసు ఎదురుగా చెరుకుల కాలువ ఇంచుమించుగా మూడు వందల మీటర్లు ఆక్రమణకు గురైతే కనీసం తొంగి చూసిన దాకాలులేవు అధికారులకు పట్టని ఈ విషయాన్ని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు సాకా రామకృష్ణ, మద్దాల సుబ్రహ్మణ్యం పర్యవేక్షించి మంగళవారం ఇరిగేషన్ అధికారులకు అర్జీ రూపంలో తెలియపరచారు అధికారు పంటకాలువల మీద దృష్టి పెట్టి కాలువలు పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు పట్టణ అవటర్ లైన్లు పూర్తిగా ఆక్పెషన్కు గురయ్యాయని ఈ ఆక్పెషన్ నుండి కాలువలను పరిరక్షించవలసిన అవసరం ఉందని మీడియాలో వివరించారు.
ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం తరపున పంట కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించాలని ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో J E one, J E three, J E టూని ఇలాగా వారు లేని కారణంగా జేఈ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే మేము ఇచ్చిన ఈ ఫిర్యాదు తక్షణమే పరిశీలించి ఈ పంట కాలువలు ఏవైతే మూతపడ్డాయో వాటిని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది కనుక సంబంధించిన అధికారులు ఇమీడియట్లీ వీటి మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. పట్టణ పరిధిలో ఎక్కడ చూసినా కూడా కాలువలు పూర్తిగా మూతపడిపోయి అక్రమ అక్రమకారులు వీటిని పూర్తిగా లేఅవుట్ చేసుకుని వాటి మీద నిర్మాణాలు కూడా చేపట్టిన సందర్భాలు ఉన్నాయి. వాటిని అధికారులు పర్యవేక్షించి వీటి మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. ఇక్కడ పట్టణంలో ఎక్కడ చూసినా చిన్నపాటి వర్షానికే నీరు నిలబడిపోతుందంటే అవుటర్ లైను సరిగ్గా లేనందువల్లనే ఈ చిన్నపాటి వర్షానికి కూడా నీరు నిలవైపోతూ ఉంది. అందుకని ఆ అవుటర్ లైన్ క్లీన్ క్లీన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది కనుక అధికారులు మేము ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఫర్దర్గా యాక్షన్ తీసుకోవాలని మేము వ్యవసాయ కార్మిక సంబంధ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.